కుమారి అండి.
కుమారి గారు. కుమారి గారు, మీరు మన న్యూగా బెస్ట్కి ఎన్ని రోజులు వస్తున్నారమ్మా?
నేను ఇవాళ 12 రోజుల నుంచి.
ఇవాళకి 12, అంటే నిన్నటికి 10 రోజులైంది, 11 రోజులైంది.
11, 11.
నేను గమనిస్తున్నా మీరు కంటిన్యూగా వస్తున్నట్టున్నారు కదా, ఆగారా మధ్యలో ఈ 11 రోజుల్లో ఒక్కరోజు కూడా?
అవును. వస్తున్నాను. ఆగాను. ఒకరోజు ఆగానండి. జ్వరం వచ్చి ఆగాను.
ఇప్పుడు జ్వరం వచ్చి ఆగారా? ఓకే ఓకే, సరే. ఇప్పుడు మీరు మొదలుపెట్టి 11 రోజులు.
అవునండి.
అమ్మ, నేను తెలుసుకోవచ్చా అసలు ఏంటి ప్రాబ్లం, దేనికోసం వస్తున్నారు మీరు?
నాకు బ్యాక్ పెయిన్ సిజరింగ్ అయిందండి.
అంటే ఆపరేషన్ జరిగింది అంటే ఏం చెప్పారు?
ఆపరేషన్ అయింది.
వెన్నుపూస డిస్క్ ఏదైనా
ఆ డిస్క్ 4 పూసల్లాగా ఎన్నుపూస తీసేశారండి.
అంటే ఏమైంది అసలు, ఎందుకని వచ్చింది ప్రాబ్లం?
నాకు చేతిలో దెబ్బ తగిలిందంట. నాకు తెలీదు.
అమ్మా ఆహా,
దెబ్బ తగిలిందంట. ఆ దెబ్బ మీద నేను చాలా 14 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నా.
అంటే ఈ దెబ్బ ఎలా తగిలింది మీకు కూడా తెలీదు, కానీ అది అంటే స్కాన్ తీసినప్పుడు చెప్పారు దెబ్బ తగలడం వల్ల రెండు కాళ్ళు కూడా చచ్చుబండి.
తెలీదసలు నాకు కూడా అది ఎలా జరిగిందో తెలీదు. స్కాన్ తీశారు. 2 కాళ్ళు పడిపోయినాయి నాకు. ఆ! చచ్చిపడినాయి. అన్నీ మంచంలోనే ఉన్నాయి. అయితే ఆపరేషన్ 24 గంటలు చేయాలంటే ఇక్కడ పడమట్లో చేయించాను.
ఓకే ఓకే.
2,00,000 దాకా అయినాయి.
అమ్మా 2 లక్షల దాకా అయింది.
2,00,000 దాకా అయినాయి. ఆ!
అంటే అది ఆపరేషన్ చేసి వాళ్ళు ఏం చేశారు లోపల?
చిన్న రాడ్ ఏసారండి. అటు ఇటు ఏసేసి ఎన్నుపూసకి జాయింట్ చేసి నాకు ప్లేటేసి రాడ్ వేసి రాడ్
ఓకే ఓకే, జాయింట్ వేసి లోపల ప్లేట్స్ అవి వేసి జాయింట్ చేస్తుంటారు వచ్చి. ఇదంతా జరిగి అన్నాళ్ళైంది?
అయింది 4 సంవత్సరాలు.
4 సంవత్సరాలు అయింది. అంటే 4 సంవత్సరాల క్రితం, అంటే కరోనాకు ముందు ఇదంతా జరిగింది.
ఆ! ముందు.
కరోనాకు ముందు మీ పరిస్థితి అలా మంచంలో అంటే ఎన్నాళ్ళు ఉన్నారు బహుశా ఆ విధంగా?
మంచంలో 3 నెలలున్నాను సడెన్‌గా పడిపోయి ఇక్కడ కాళ్ళు పడిపోయి.
అయ్యయ్యో, ఓకే. అంటే అప్పటిదాకా బాగానే మీ పనులు చేసుకునేదల్లా కూడా
ఆ! టాబ్లెట్లు ఏదో రూపాయి టాబ్లెట్లు అవి మెడికల్ షాప్‌లో అవి వాడుతున్నా గానీ మళ్ళీ సీరియస్‌గా తీసుకున్నా.
వాడేవారు. కానీ ఇంకా సడన్గా జరిగేటప్పుడు హాస్పిటల్కి వెళ్తే వాళ్ళకి ఆపరేషన్ చేయన్నారు, చేశారు వచ్చి.
హాస్పిటల్‌కి ఆపరేషన్ చేయాలన్నారు.
ఆపరేషన్ జరిగేప్పుడు ఎంత 2020లో, అప్పటి నుంచి బాగానే 19లో జరిగింది.
ఆ! 2019లో జరిగింది.
అప్పుడు అప్పటి నుంచి బాగానే ఉంది, అంటే మీ పని మీరు చేసుకోవడం
బానే ఉంది. నా పనులైతే నేను చేసుకున్నా గానీ బాగా బాడీ పెయిన్స్, నడుము బ్యాక్ పెయిన్స్ బాగా నాకు ఎక్కువగా అయిపోయి చాలా ఇబ్బందయిపోయేది.
ఇబ్బందిగా ఉండేది. మరి మీకు మన యోగా బెస్ట్ గురించి ఎవరు చెప్పారమ్మా?
తాడేపల్లి నుంచి దుర్గారావు గారు వస్తారు కదా! వాళ్ళ సిస్టర్ గారు, లక్ష్మి గారు చెప్పారు నాకు.
దుర్గారావు గారు, అవునవును వారు చెప్పారు. సరే, స్టార్టింగ్ ఆవిడ వచ్చి నాతో మాట్లాడినప్పుడు, సార్ నా పరిస్థితి ఇది అంటే మీకు అర్థమైంది ఆవిడ చెప్పింది, వెన్నెముకలో డిస్కులు ఉంటాయి కదా, ఆ డిస్కులు 4 డిస్కులు ఆవిడకి ఏం చెప్పాలి డ్యామేజ్ అయితే అవి తీసేసి ఒక రాడ్ వేసి లోపల దానికి అటు ఇటు స్క్రూస్ వేసి ప్లేట్ వేసి స్క్రూస్ వేసి బిగించారనమాట. అది ఆవిడ పరిస్థితి. ఇక్కడికి వచ్చేటప్పటికి మీ పరిస్థితి చెప్పండి, ఇక్కడికి వచ్చేటప్పటికి ఎలా ఉంది అంటే మీరు మెట్లు ఎక్కడం కావచ్చు, కూర్చోవడం కావచ్చు, ఆ మ్యాట్ మీద పడుకుని లేవడం కావచ్చు, మీ ఇంట్లో పనులు కావచ్చు, ఎలా ఉండేది మీకు?
చాలా కష్టంగా ఉండేదండి.
అమ్మా
చాలా బాగా కష్టంగా ఉండేది. బాగా రోజు టాబ్లెట్ ఏసుకోవాల్సిందే.
రోజు కూడా.
ప్రతిరోజు ఏయాల్సిందే టాబ్లెట్ అయితే.
ఓకే, అంటే ఆ పెయిన్ నొప్పి కోసం అని చెప్పి పెయిన్ కిల్లర్ ఆ టాబ్లెట్ వేసుకుంటే కొంచెం తగ్గుతుంది.
పెయిన్‌కి భరాయించలేక ఇంక టాబ్లెట్ ఆ! తగ్గుతుంది. మళ్ళీ ఆ రోజు వరకు నేను పని చేసుకోవటం గాని, వండుకోవటం, తినటం గాని చేస్తాను.
ఓకే,
తర్వాత వచ్చేటప్పటికి ఇక్కడికొచ్చిన తర్వాత మాత్రం అవును.
ఆగండి ఆగండి ఆగండి, అలా ఉండేది వచ్చి అలాగే. సరే, అయితే ఈవిడ ఆ విధంగా రావడం మొదలు పెట్టారు. ఇంతకీ మీరు ఎక్కడి నుంచి మీరు వచ్చేది?
కంకిపాడు నుంచండి.
కంకిపాడైనా పక్కన ఏదైనా ఊరా?
కంకిపాడే.
కంకిపాడే.
హ్మ్.
కంకిపాడు అంటే ఎంత దూరం అండి విజయవాడ నుంచి?
కంకిపాడు బస్ స్టాండింగ్ ఎనకాల.
అమ్మా ఓకే ఓకే, విజయవాడ నుంచి ఎంత దూరం అండి కంకిపాడు అంటే?
కంకిపాడు బస్ స్టాండింగ్ ఎనకే.
చెప్పండి? 15-16 కిలోమీటర్లు వచ్చి, అంటే మీరు అక్కడ బస్సు ఎక్కితే సుమారుగా ఒక గంట, అంటే ట్రాఫిక్ని బట్టి ఒక గంటలో వచ్చేస్తారు మీరు వచ్చి. కంకిపాడు నుంచి నేను కొత్తగా వచ్చే వాళ్ళతో చెప్తుంటా, రోజు రండి, మానకుండా రండి, మంచి ట్రీట్మెంట్ కదా, మీ ప్రాబ్లం తగ్గుద్ది కదంటే నన్ను ఇలా చూస్తారు కొంతమంది కింద నుంచి పై దాకా, ఏంటి రోజు రావాలా? నేను ఎక్కడి నుంచి రావాలి తెలుసా అండి? కాలూరు నుంచి రావాలి. నేను ఎక్కడి నుంచి రావాలి తెలుసా? తాడేపల్లి నుంచి రావాలి. నేను ఎక్కడి నుంచి రావాలి తెలుసా? నున్న కాదు, ఇక్కడే సింగ్ నగర్ నుంచి రావాలి. ఇంకేముంది, గొల్లపూడి నుంచి రావాలి. ఎక్కడి నుంచి వస్తారండి మేడం గారు? కంకి. అంత సివియర్ ప్రాబ్లంతో ఆవిడ బస్సులో కూర్చున్నా సరే అంత సివియర్ నొప్పి విపరీతంగా కదండి, చాలా సివియర్గా పెయిన్ వచ్చిందని చెప్పారు వచ్చి.
అవును, బాగా నొప్పులు.
అలాంటి ఆవిడ ఫస్ట్ టైం వచ్చిన తర్వాత నేను చెప్పాను, లేదమ్మా నేను తేడా చూపిస్తానని చెప్పి. నేనేం చేస్తాను, ఇలాంటి వాళ్ళకి మన మిషన్ మీద వెంటనే నేను ఎక్కించను. మ్యాట్ ఉంది కదా మన దగ్గర, tourmaline MBCT medical bioceramic tourmaline, H mat I mat ఉంది కదా, వాటి మీద నేను ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటా. రోజు మీకు అంటే 3 రోజులు ఒకసారి మీకు 10 నిమిషాలు ఇస్తాను కదా, బట్ ఆవిడకి రోజు 35 నిమిషాలు నేను దాని మీద థెరపీ ఇచ్చేవాడిని. అమ్మ చెప్పండి, ఇప్పుడు మీరు 11 రోజులు కదా, ఈ 11 రోజుల్లో ఎంతవరకు మీలో తేడా వచ్చింది?
ట్యాబ్లెట్ లేకుండా చేసుకున్నానండి పని.
అంటే ఇంతకు ముందు మీరు టాబ్లెట్ వేస్తేనే అనుకుందాం, ఒకరోజు మీరు టాబ్లెట్ వేయలా, ఎలా ఉండేది పరిస్థితి?
ప్రతిరోజు ట్యాబ్లెట్ వేయాల్సింది. నొప్పులు ఇంక లెగలేని, కాళ్ళు నొప్పులని, నడుము నొప్పి అని చెప్పేసి నేను లెగలేను.
లేవలేదు. అయితే ఇప్పుడు మీరు ఏం చెప్తారంటే టాబ్లెట్ కూడా వేసుకోకుండా ఇప్పుడు మీ పని మీరు చేసుకుంటున్నారు.
చేసుకుంటున్నాను.
అది ఎన్ని రోజులు అంటే థెరపీ మొదలుపెట్టి ఎన్ని రోజులు టాబ్లెట్లు మానేశారు?
నాలుగో రోజు నుంచే నేను నాలుగో రోజు నుంచి ట్యాబ్లెట్ మానేశాను.
ఎన్నో రోజుల నుంచి? గట్టిగా క్లాస్ చేద్దామా? ఆవిడ 2019లో ఆపరేషన్ జరిగింది. అప్పటి నుంచి ఏమంటే పాపం ఆ పెయిన్ సంబంధించి ఆ టాబ్లెట్లు వాడితేనే ఆవిడ పని చేసుకోగలదు. ఏమంటే మీకు నాకు తెలిసిన విషయమే, టాబ్లెట్లు అంటే పెయిన్ కిల్లర్స్. అవి ఆ పెయిన్ కిల్లర్స్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటుందా ఉండదా? ఉంటాయా ఉండవా? మీకు తెలుసా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని ఆ టాబ్లెట్లు పెయిన్ కిల్లర్ల వల్ల తెలుసు. మరి ఎందుకు వాడుతున్నామంటే తప్పదు, అది వేసుకుంటేనే కదా మనం లేచి నడవగలుగుతాం. కానీ అలాంటిది ఇప్పుడు థెరపీ మొదలు పెట్టిన తర్వాత ఆ టాబ్లెట్లు కూడా మొత్తం మానేశారంట. అబ్బా ఇంకా చెప్పండి, ఇంకా ఎలా ఉందండి ఒళ్ళు తేలిగ్గా కానీ?
ఒళ్ళు తగ్గానండి, 3 కిలోలు తగ్గాను నేను.
ఎంత ఏది ఎన్ని రోజుల్లో?
3 కిలోలు తగ్గా నేను. 11 రోజుల్లో నేను తగ్గానండి.
అలా
కాటా వేసినా సరే, నిజంగానే కాటా వేసినా.
నిజంగా నాకు తెలుసులే, ఊరికే చెప్తున్నాను వచ్చి. అలా చెప్పకూడదంటే 11 రోజుల్లో 3 కేజీలు కాదు 4. ఏంటి గుర్తుందా మీ అందరికీ? ఏమండి మీరు ఎన్ని కేజీల బరువు తగ్గితే అన్ని కేజీల స్వీట్స్ మాకు. ఇప్పుడు ఆవిడ 3 కేజీలు తగ్గారు, ఇంకొకరు 5 కేజీలు తగ్గారు, ఇంకొకరు 7 కేజీలు తగ్గారు, ఇంకొకరు 12 కేజీలు తగ్గారు. కాస్త మీరు వచ్చేవాడు 12 కేజీలు స్వీట్ తీసుకొచ్చారు అనుకోండి, అవి తిని మేము లే మాకు ఉన్నాయిలే మేము లాభం. అయినా అలా కాదు, నేనేం చెప్తాను, స్వీట్స్ కాదు, మీరు ఎన్ని కేజీల బరువు తగ్గితే అన్ని కేజీల dry fruits. Dry fruits అంటే డ్రై ఫ్రూట్స్ అంటే ఏంటి? బాదం పప్పు, జీడిపప్పు, అబ్బాబా పిస్తా పప్పు, అబ్బాబా ఖర్జూరం. మీరు ఎన్ని కేజీలు బరువు తగ్గితే అన్ని కేజీలు డ్రై ఫ్రూట్స్ తీసుకొచ్చి మాకు ఇవ్వాలి, ఓకేనా? డీల్ ఓకేనా? కొంప తీసి నిజమే అనుకున్నారు. మా సార్ లోపల ఉన్నారు వచ్చి నిజంగానే డ్రై ఫ్రూట్స్ అంటాడేమో చెప్పి. ఊరికేనండి, ఇప్పుడు మీరు నిజంగానే ఇన్ని కేజీలు డ్రై ఫ్రూట్స్ తీసుకొస్తే ఆ డ్రై ఫ్రూట్ షాప్ నేను పెట్టాలి ఇక. సో కాబట్టి మాకు ఏం అవసరం లేదు. నేనేం చెప్తానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు బాగుండాలి. బాగున్న తర్వాత ఈ విషయాన్ని ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఎంత ఇబ్బంది పడేవాడు కూడా చాలా ఇప్పుడు 11 రోజులు చాలా హ్యాపీగా అంటే ఏమండి మీరు చూడండి 11 అమ్మ అమ్మ
అంటే కొంచెం నేను బాగా తేలిక పడ్డాను సార్. అసలుకి బాగా తేలిక పడ్డా. ఇంత లావున ఎక్కి పైకి ఎక్కి వచ్చేటప్పటికి కొంచెం తేలిక పడ్డాను సార్.
ఆ ప్రాబ్లంతోనూ పైకి ఒళ్ళు బరువు పెరిగేటప్పుడు ఇంకొంచెం ఇబ్బందిగా ఉండేది.
కొంచెం లాగేసి తేలిగ్గా.
కానీ ఇప్పుడు ఒళ్ళంతా లాగేసినట్టు అనిపించింది, తేలిగ్గా యాక్టివ్గా ఉంది. సో చూద్దాం, నేను అదే చెప్పేది వచ్చి ఇక్కడ మీకు బాగున్న తర్వాత ఆ విషయాన్ని 10 మందికి చెప్పండి అంతే. మీ దగ్గర నుంచి నేను ఆశించేది ఇదే, ఓకేనా? సో మనం ఇంకో విషయం కుమారి గారు, ఇప్పుడు మీరు రాగానే ఇక్కడ మేము ట్రీట్మెంట్, మీకు మా వాళ్ళు ఇక్కడ మీకు మంచిగా ట్రీట్మెంట్ ఇస్తున్నారా లేదా, ఇక్కడ మేము చేసే సర్వీస్ ఇదంతా మంచిదా కాదా, మీరు ఏం చెప్పగలుగుతారు?
చాలా బాగుందండి. వాళ్ళు చాలా రెస్పెక్ట్ ఇస్తారు.
అమ్మా అమ్మా అమ్మా
రాగానే చాలా కూర్చోమంటారు, ధన్యవాదాలు చెప్తారు. చాలా బాగా రెస్పెక్ట్ ఇస్తారు.
అవునా, బాగుందా సర్వీస్, బాగుందా, నచ్చిందా?
చాలా బాగుంది సార్. చాలా బాగుంది.
Good, okay, thank you, thank you so much. ఒకసారి గట్టిగా క్లాప్ చేద్దాం. కుమారి గారు ఇంకా మంచి ఆరోగ్యంగా ఉండాలి, దేవుడు ఇంకా ఆవిడకి మంచిగా ఆరోగ్యం ఇవ్వాలని చెప్పి కోరుకుందాం. అమ్మా thank you.